ఓం నమః శివాయ. ఇవాళ మీ అందరి కోసం నారసింహ తత్వాన్ని, ప్రహ్లాదుడి స్వరూపాన్ని, నారద మహర్షి ఉపదేశాన్ని మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. దీనివల్ల సాధకులకి అద్భుతమైన అనుభవాలు, అద్భుతమైన దిశ కలుగుతుందని అనుకుని చెబుతున్నాను. నారసింహ అవతారం ప్రహ్లాదుల కోసం వచ్చింది అని చెప్పినప్పుడు మనం ఒక భావోద్వేగ వాక్యాన్ని మాత్రమే గుర్తుపెట్టుకుంటాం. కానీ పురాణతత్వం భావోద్వేగాలతో నడవదు, అది నియమాలతో మాత్రమే నడుస్తుంది. ఆ నియమాలు మన నిత్య జీవితంలో కూడా ఇప్పటికీ పనిచేస్తాయి, కానీ మనకు కనిపించవు. అవతారం అనేది అకస్మాత్తుగా నిర్ణయం తీసుకుని దిగివచ్చే సంఘటన కాదు. అవతారం అనేది ధర్మం ముందే సిద్ధం చేసుకున్న ప్రతిస్పందనని గమనించండి సాధకులారా. హిరణ్యకశిపుడు వరం కోరిన క్షణంలోనే ఈ ప్రతిస్పందన మొదలైంది. అతడు కోరింది అమరత్వం కాదు, అది చాలా ముఖ్యమైన విషయమని గుర్తుంచుకోండి. అతడు నాకు చావు వద్దు అని అడగలేదు. అతడు చావు ఇలా రాకూడదు, అలా రాకూడదు అని అడిగాడు. అంటే అతడు మరణాన్ని నియంత్రించాలని ప్రయత్నించాడు. ఇక్కడే పురాణతత్వం లోతు మొదలవుతుంది. మరణాన్ని తప్పించుకోవడం ఒక విషయం, మరణం ఎలా రావాలో నిర్ణయించుకోవడం మరో విషయం. రెండవది భయంతో పుట్టిన అహంకారం. ఈ అహంకారం చాలా తెలివైన రూపంలో వ్యక్తం అవుతుంది. ఆ తెలివి ఎలా ఉందో నేను చెప్తాను వినండి. బ్రహ్మదేవుణ్ణి ఆయన ఏమని వరం అడిగాడు? నరుడు కాదు, జంతువు కాదని అని చెప్పడం ఒక భాషా చమత్కారం కాదు. అది అస్తిత్వాన్ని రెండు విభాగాలుగా చీల్చి వాటి మధ్య ఖాళీని మర్చిపోయిన అహంకారం. పగలు కాదు, రాత్రి కాదు అనడం కాలాన్ని రెండు ముక్కలుగా చేసి సంధ్యా సమయాన్ని నిర్లక్ష్యం చేయడం. లోపల కాదు, బయట కాదు అనడం స్థలాన్ని విభజించి అంచును పట్టించుకోకపోవడం. భూమి కాదు, ఆకాశం కాదు అనడం ఆధారాన్ని విభజించి ఒడిని మర్చిపోవడం. హిరణ్యుడు ఇవన్నీ తన రక్షణ కవచాలుగా భావించాడు. కానీ ఇవన్నీ అతని అహంకారం చేసిన తప్పులు. పురాణతత్వంలో ఒక సూక్ష్మ నియమం ఉంది. అహంకారం ఎక్కడ గీత గీస్తుందో ధర్మం అక్కడే ద్వారం తెరుస్తుంది. హిరణ్యుడు గీసిన గీతలు, ఈ హిరణ్యుడు గీతలు గీస్తూ వెళ్ళాడు. ప్రతి గీత ఒక ద్వారంగా మారింది. ఈ ద్వారాలన్నీ కలిసే ఒకే ఒక రూపాన్ని సూచించాయి, మధ్యస్థితి. నరుడు కాదు, జంతువు కాదు అన్నప్పుడు నృసింహతత్వం సిద్ధమైంది. అది ఆ రోజు సృష్టించబడలేదు. వరం పలికిన క్షణంలోనే అది కాలంలో ఒక సంభావ్యంగా నిలిచింది. ఇక్కడ నారద మహర్షి పాత్ర అర్థం చేసుకోవాలి మనం. నారదుడు భవిష్యత్ ఊహించేవాడు కాదు. అతను వర్తమానంలో దాగి ఉన్న అంతిమ ఫలితాన్ని చూడగలిగే దృష్టి కలిగిన వ్యక్తి. హిరణ్యుడు వరం కోరిన క్షణంలోనే ఆ వరం ఎలా భంగం అవుతుందో నారద మహర్షికి తెలిసిపోయింది. ఎందుకంటే అతడు వరంలో పదాలను కాదు, వరం వెనకున్న భావాన్ని చూశాడు. ఆ భావం పేరే భయం.
భయం నుంచి పుట్టిన వరం చివరకు భయాన్ని పెంచే అవతారాన్ని సృష్టిస్తుంది. ఇది పురాణాల్లో పదే పదే కనిపించే నియమం. నారదుడు ఈ సత్యాన్ని హిరణ్యుడికి చెప్పలేదు. చెప్పినా ప్రయోజనం ఉండేది కాదు. అహంకారం తన అంతాన్ని వినదు, కానీ భక్తి వినగలదు. అందుకే నారద మహర్షి ప్రహ్లాదుడి దగ్గరకు వెళ్ళాడు. పుట్టకముందే, కడుపులో ఉన్నప్పుడే. ప్రహ్లాదుడు ఒక బాలుడు మాత్రమే కాదు, అతడు భయం లేని స్థితిని సిద్ధంగా ఉన్న హృదయం. నారదుడు అతనికి నీ తండ్రి తప్పు అని ఎప్పుడూ చెప్పలేదు, నీ తండ్రి వరం అబద్ధం అని కూడా ఎప్పుడూ చెప్పలేదు. నారద మహర్షి అతనికి ఒకే ఒక భావాన్ని నాటాడు. వరం నిజమే, కానీ అది అంతిమ సత్యం కాదు. ఈ భావం ప్రహ్లాదుడికి తిరుగుబాటుదారునిగా చేయలేదు, అది అతడి ప్రశాంతంగా నిలబెట్టింది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ధర్మం ఎప్పుడూ అరవదు, గోల చేయదు, అది నిలబడుతుంది అంతే. ప్రహ్లాదుడి భక్తి కూడా అలాగే నిలబడింది. భగవంతుని పిలవలేదు, అతడు దేవుడిని పరీక్షించలేదు, అతడు భయాన్ని తనలో ప్రవేశించనివ్వలేదు. అక్కడే సాధనాతత్వం వస్తుంది. నారద మహర్షి ప్రహ్లాదుడికి పెద్ద పెద్ద మంత్రాలు ఇవ్వలేదు, ఎందుకంటే మంత్రం చదవడానికి సమయం కావాలి. కానీ భయం వచ్చినప్పుడు సమయం ఉండదు. అందుకే నారద మహర్షి ఒక చిన్న గుహ్య ధ్వని ప్రవాహాన్ని సూచించాడు. అది శబ్దం కాదు, అది గుర్తు మాత్రమే. నేను ఒంటరిగా లేను అనే అంతర్ముఖ గుర్తు. ఆ గుర్తు లోపల ఇలా నడిచింది. ఆ నారద మహర్షి ఈ మంత్రాన్నే ప్రహ్లాదుడికి ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఓం హ్రౌం క్షౌం నృసింహ ఫట్ నమః. ఇది జపం కాదు, ఇది స్థితి. ప్రహ్లాదుడిని అగ్నిలో పడేసినప్పుడు, సర్పాల మధ్య వదిలినప్పుడు, కొండ మీద నుంచి నెట్టేసినప్పుడు ఈ ధ్వని గట్టిగా పలకలేదు. ప్రహ్లాదుడు తన శ్వాసను నిలబెట్టుకున్నాడు ఈ ధ్వనిని, అంటే మంత్రాన్ని. భయం రాకుండా చూసుకున్నాడు. భయం లేని చోట వరం పనిచేయలేదు. ఇది చాలా లోతైన సత్యం. వరాలు భయాన్ని ఆశ్రయంగా చేసుకుని నిలబడతాయి. భయం పోతే వరాలు మొత్తం ఖాళీ అయిపోతాయి. నువ్వు ఏ వరం పొందినా నీకు భయం లేకపోతే అన్ని వరాలు నిస్సత్వు అయిపోతాయి. హిరణ్యకశిపుడు చివరకు చేసిన పని తన వరాన్ని పరీక్షించడం. ఈ స్తంభంలోని దేవుడున్నాడా అని. ఈ ప్రశ్న దేవుడికి కాదు, తన వరానికి వేసుకున్న ప్రశ్న. ఈ ప్రశ్నతోనే వరం తన చివర సరిహద్దును దాటింది. స్తంభం లోపల కాదు, బయట కాదు. గమనించండి, ఈ స్తంభం లోపల కాదు, బయట కాదు, పగలు కాదు, రాత్రి కాదు. నరసింహుడు నరుడు కాదు, జంతువు కాదు. హిరణ్యుడు వరంలో చెప్పిన ప్రతి మాట అదే క్షణంలో తన వ్యతిరేకంగా మారింది. ఇది యాదృచ్ఛికంగా కాదు, ఇది ధర్మ గణితం, ధర్మం చెప్పే లెక్క. నరసింహుడు ఆ క్షణంలో ఉగ్రంగా కనిపించాడు, కానీ ఉగ్రత్వంలో కోపం కాదు, అది ధర్మం తన తీవ్ర రూపాన్ని ధరించిన క్షణం. భక్తుడికి అదే రూపం అభయం, అహంకారానికి అదే రూపం కాలం, మరణం. ఈ ద్వంద్వ స్వభావమే నృసింహతత్వం. అదే రూపం ఒకరికి తల్లి, మరొకరికి అంతం. ఈ మొత్తం సంఘటనలో ప్రహ్లాదుడు చేసిన పని చాలా చిన్నది, చాలా చిన్నదిగా మనకు అనిపిస్తుంది, కానీ అది అత్యంత కఠినమైన పని. ప్రహ్లాదుడు భయం విడిచాడు. భయం విడిచిన చోట దేవుడు రావాల్సిన అవసరం లేదు. అతడు అప్పటికే అక్కడే ఉన్నాడు, ఎప్పటి నుంచో ఉన్నాడు. అందుకే ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, నరసింహ అవతారం ప్రహ్లాద కోసం వచ్చిందనడం నిజమే, కానీ అది ఆ రోజు పుట్టింది కాదు. హిరణ్యకశిపుడు వరం కోరిన క్షణంలోనే పుట్టినది. నారద మహర్షి దృష్టిలో కాలంలో ఒక బిందువుగా అది సిద్ధమైంది అని అర్థం. ఇది ఒక పురాణ కథ కాదు, ఇది ఒక శాశ్వత నియమం. అహంకారం తన రక్షణను తానే నిర్మించుకుంటుంది. అదే రక్షణ తన అంతానికి ద్వారం అవుతుంది. భయం విడిచిన హృదయం ఆ ద్వారానికి తాళం. ప్రహ్లాదుడు ఆ తాళం తిప్పాడు, నరసింహుడు ప్రత్యక్షమయ్యాడు. అంతే. ఇదే నారద మహర్షి ఉపదేశం, ఇదే ప్రహ్లాదుని సాధన, ఇదే నరసింహతత్వం. కనుక సాధకులారా, అందరూ కూడా భయాన్ని వదలండి, లోభాన్ని వదలండి, సాధనలో ముందుకు వెళ్ళండి. ఒకే ఒక మంత్రం చెప్పాను, దానికి ఎటువంటి నియమాలు లేవు. ప్రతి ఒక్కరూ జపించండి, సాధించండి, సిద్ధించుకోండి. మీరు గట్టిగా ఉండండి. ప్రహ్లాదుడులాగా కాకుండా, ప్రహ్లాదుడు అంతగా గట్టిగా లేకపోయినా ఉన్నంతలో గట్టిగా ఉండండి, అదే మిమ్మల్ని కాపాడుతుంది. అందుకే ఇవాళ ఈ వీడియో చేశాను మీకోసం. ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎప్పుడైతే గట్టిగా, అది రైటో రాంగో గట్టిగా పట్టుకొని కూర్చోండి. ఎప్పుడైతే మనం గట్టిగా దేన్నైతే నమ్ముతామో అదే మనకు అత్యంత ప్రభావం చూపిస్తుంది మన జీవితంలో. కనుక అందరూ కూడా గొప్పగా నిలబడండి, ప్రపంచం కోసం నిలబడండి, మీకోసం నిలబడండి, ధర్మం కోసం నిలబడండి. నిలబడండి అంతే. నిలబడ్డాము అనుకొని మాయలో ఉండకండి. నిలబడండి, నిలబడి దివ్య శక్తిని ఆస్వాదించండి. అది నరసింహ శక్తి అయినా కావచ్చు, భైరవ శక్తి అయినా కావచ్చు, ఇంకే శక్తి అయినా కావచ్చు. నమ్మి నిలబడండి. నమ్మి నిలబడినప్పుడు నిరంతర ప్రవాహం నీ ఎదుటే ప్రత్యక్షమవుతుంది. కనుక సాధకులారా, మీరందరూ కూడా గట్టిగా నిలబడాలని నా ఉద్దేశం. అందుకే నేను కొన్నిసార్లు చెబుతూ ఉంటాను. కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. చెప్పడం నా వంతు. మీరు నిలబడండి. సర్వే జనా సుఖినో భవంతు.